అందరికీ నమస్కారం. డిసెంబర్ 16 నుండి ధనుర్మాసం ప్రారంభం సందర్భంగా తిరుప్పావై వైశిష్ట్యం. గోదాదేవి రచించిన ధనుర్మాస వ్రత సంకల్పమైన తిరుప్పావై గ్రంథంలో 30 పాసురాలు ఉంటాయి. పరమాత్మతత్వాన్ని ప్రతీకలుగా తెలియజెప్పే ఈ గ్రంథం రూపంలో చిన్నదైన తత్వంలో అనంతమైనది. భగవద్గీత బోధించే కర్మ, జ్ఞాన, భక్తి యోగ తత్వాలను ప్రదర్శిస్తూ పరమాత్మ సమస్త విభూతులను తెలియచెప్పడమే కాదు, జీవి ఏ యోగాలు ఆచరిస్తే ఎట్లా మోక్షాన్ని పొందవచ్చునో కూడా చెబుతుంది తిరుప్పావై గ్రంథం. నియమనిష్టలతో తిరుప్పావై వ్రతాన్ని ఆచరిస్తే మానవులు సుఖ సంతోషాలను, సంపదలను పొంది ఆనందిస్తారు. మానవుడి లక్ష్యాన్ని, ఆ లక్ష్యాన్ని అందుకోవడానికి కావలసిన శక్తి సామర్థ్యాలను ఎట్లా పొందాలో మధురమైన వాక్కులతో ఆకర్షణీయంగా అందించింది గోదాదేవి. శ్రీ ఆండాళ్ తల్లి సంకల్పం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఒక్కో పాసురానికి సంక్షిప్త రూపంలో సమస్త జీవకోటిని తరింపచేయాలనుకుని తన పిల్లలకు సంపూర్ణ జ్ఞానం అందించడానికి సంకల్పించింది. ఆచరణపూర్వకంగా జీవితాన్ని ధన్యం చేసుకోవాలంటే ఆ తల్లి ఔదార్యాన్ని, సంకల్పాన్ని తెలిపి మాధుర్యామృతాన్ని తనివితీరా ఆస్వాదించి ఆనందాన్ని స్వయంగా పొందవలసిందే. ఇదే తిరుప్పావై యొక్క తత్వం. మార్గళి తింగళ్ అనే పాసురంతో మొదలవుతుంది. దీని భావం, ఇది మార్గశిర మాసం, వెన్నెల నిండిన శుభదినం, సంపూర్ణ చంద్రకళలు ప్రకాశించే రోజు, సంపదలతో నిండిన రేపల్లెలో నివసించే విలువైన విలక్షణమైన ఆభరణాలతో ప్రకాశించే ఓ పడుచులారా, మార్గశిర స్నానం చెయ్యాలని ఇష్టమున్న వాళ్ళందరూ రండి. నందగోవుడి కుమారుడు ఎవరో కాదు సుమా, నారాయణుడే. కనుల సౌందర్యంతో ఒప్పే యశోదమ్మ, బాలసింహం, నీల మేఘశ్యాముడు, ఎర్ర తామరల వంటి కనులు కలిగి సూర్యప్రకాశాన్ని, చంద్రుని ఆహ్లాదాన్ని ఇవ్వగలిగిన నారాయణుడు అతడే. వ్రతం చేసి అర్థించామా మనకు పర అనే వాద్యాన్నిచ్చి ఆనందింపజేస్తాడు. మనం చేసే ఈ శుభాన్ని కూర్చే వ్రతాన్ని చూసి లోకులందరూ ఆనందిస్తారు. వారిని ఆనందింపజేసే వ్రతం ఇది. కనుక మీరందరూ వచ్చి ఇందులో చేరండి.
అంటూ మొదటి పోషణలోనే ఈ వ్రతం ఎందుకు, ఎప్పుడు చేస్తున్నామో, ఏం కోరి చేస్తున్నామో, ఎవరిని కోరబోతున్నామో, ఆ వ్యక్తి ఎట్లాంటి వాడో, అతను అందించే ప్రతిఫలం ఏమిటో, ఈ కర్మను చూసి ఎవరు ఆనందిస్తారో తెలియచెప్తుంది గోదాదేవి. మార్గశిర మాసం ప్రత్యేకత. మొదట గోపికలు ఎంచుకున్న కాలం మార్గశీర్ష మాసం. ఇదే ధనుర్మాసంగా పిలువబడుతుంది. మార్గం అంటే దారి, బాట, అన్వేషణ అని కూడా అర్థాలున్నాయి. శీర్షం అంటే తల. శరీర అవయవాల్లో శ్రేష్టమైనది తల. మానవుడు జీవన పదాన్ని ఎంచుకోవటానికి ఉత్తమమైన కాలం ఇది. ఒక పని చేయడానికి శుభ సమయాన్ని చూస్తారు. ఆ పని మామూలు పని కాదు. మానవుడు జ్ఞానాన్వేషణకి ఎంచుకునే సమయం కూడా శుభసూచకం కావాలి. కనుక జ్ఞానతత్వాన్ని అన్వేషించే పథంలోకి వెళ్ళే కాలం మార్గశిరమాసం, మార్గశీర్షమాసం. అంతేకాదు, ధనుస్సు ప్రణవంగా చెప్పబడుతున్నది. శరీరమే ఒక ధనుస్సుగా, ఆ ధనుస్సు లక్ష్యం పరమాత్మను చేరడం. అందుకోసం మనస్సు అనే బాణాన్ని ఆత్మలక్ష్యం వైపు గురి చూడాలి అంటున్నది భగవద్గీత. ఉపనిషత్తులు మార్గశీర్ష మాసం జ్ఞానస్వరూపుడైన పరమాత్మను సంకేతించే కాలం. ధనుస్సు ప్రణవానికి ప్రతీక, శరీరం ధనుస్సుకు ప్రతీక. శరీరాన్ని జాగృతం చేసే కాలం ఇదే. ఇక వ్రతతత్వం ఏంటి? అసలు ఈ వ్రతం ఎట్లాంటిది? తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. ఆ తర్వాత పరమాత్మను స్మరించాలి. ప్రతిరోజు స్నానం చేస్తారు కదా, ఈ స్నానాకే ఎందుకంత ప్రత్యేకత? ఇదేం స్నానం? ఇది భక్తజల స్నానం. పరమాత్మ మీద ఉండే భక్తి అనే జలంతో తడిసి ఆర్ద్రమై చేసే ఈ స్నానం వ్రత నియమాల్లో మొట్టమొదటి. అంతేకాదు, జలం బ్రహ్మ పదార్థంగా చెప్పబడుచున్నది. వ్రత స్నానం భక్తి జల స్నాన సంకేతం. ఇక ఈ వ్రతంలో మార్గశీర్ష వ్రతానికి ఎంచుకున్న విలక్షణమైన ఆభరణాలతో ప్రకాశించే కన్నెపిల్లలు నిర్మలమైన మనస్సుతో ప్రకాశిస్తారు. నిర్మలంగా ప్రకాశించే హృదయాలకు ఆభరణాలు ప్రతీకలు. అట్లాంటి ఆభరణాలు ధరించి స్వతంత్ర భావాలు మాత్రమే గల కన్నెపిల్లలు ఈ వ్రతానికి అర్హులు. మానవుడు నిర్మల హృదయాన్ని కలిగి పరమాత్మ ఆధీనంలో ఉన్నానని భావిస్తే ఆ జ్ఞానాన్ని పొందడానికి అర్హులవుతారు అని చెప్పడమే ఈ లక్షణాలు తెలియజెప్పడం. ఆత్మ సౌందర్యంతో వెలిగే గోపికలాగా ఊహించుకుని వ్రతం చేసింది గోదాదేవి. మరి ఈవిడ ఎంచుకున్న స్థలం ఎట్లాంటిది? శ్రీ విల్లిపుత్తూరునే ద్వాపరయుగంలోని రేపల్లిగా భావించి వ్రతం చేసింది. గోదాదేవి ఏమిటో ఆ పల్లె గొప్పదనం. పాడి పంటలు సంపదలతో నిండి ఉన్నది. అక్కడి వరిచేలు పచ్చగా పండి చాలల్లో కలువలు విరబూసి హంసలు తిరుగాడుతుంటాయి. పశువులు మందలు లెక్కలేనన్ని ఉంటాయి. గోవులన్నీ శ్రీకృష్ణుని వేణుగానం విని ఆ ప్రణవనాదంతో పవిత్రమైన అమృతం వంటి పాలను కడవల నిండా ఇస్తాయి. వర్షాలు క్రమం తప్పక కురుస్తాయి. గోపికలందరూ అతి శ్రద్ధగా శ్రీకృష్ణునికి ఇష్టమైన వెన్న తీసే కార్యక్రమాన్ని ఆచరిస్తారు. శ్రీ విష్ణు చిత్తుల వారి వంటి ఆళ్వార్ భగవద్భక్తితో తులసీవనంలో వటపత్రసాయిని అంటే శ్రీకృష్ణుని తులసిమాలలతో అలంకరించి ఆరాధిస్తుంటారు. ఇదే ఆ పల్లెకున్న ఐశ్వర్యం. అట్లాంటి ప్రదేశంలోనే లక్ష్మీ అంశతో గోదాదేవి జన్మించింది. శ్రీ విల్లు పుత్తూరును గోదాదేవి రేపల్లెగా ఊహించుకుని చెయ్యలందరినీ గోపికలని తలుసుకునే కారణం ఇదే. కనుక గోవులు వేదాలకు, వేద జ్ఞానానికి, వెన్న పరమాత్మతత్వానికి, వంగిన వరిచేలు సాత్విక చింతనలో పరిపూర్ణుడైన జీవికి, హంసలు ఆచార్యులకు, విచ్చిన కలువలు తామరలు జీవాత్మ హృదయ కమలాలకు ప్రతీకలుగా భావించాలి. అగాధమైన కరుణాహృదయం కలిగిన పరమాత్మ స్వరూపానికి ఈ యమునా నది ప్రతీక. అందుకే అక్కడ పెరిగాడు శ్రీకృష్ణుడు. శ్రీ మహావిష్ణువు యొక్క రథాలకు జ్ఞాన శరీరంగా జన్మించిన భక్తుడు శ్రీ విష్ణుచిత్తుడు. భక్తి సువాసనలు వెదజల్లే తులసీవనంలో శ్రీ గోదాదేవిని పెంచాడు. అసలు గోపికలందరూ ఎవరిని కోరి వ్రతం చేస్తున్నారు అంటే శ్రీకృష్ణుని కోరి వ్రతం చేస్తున్నారు. గోపికలు చేయబోయే వ్రతం శ్రీకృష్ణుడి కోసం. శ్రీకృష్ణుడు వెన్నదొంగ, అలరివాడు అంతేనా? కాదు. నీలమేఘశ్యాముడు, ఎర్ర తామరలు పోలే కనులున్నవాడు, సూర్యుని వంటి ప్రకాశాన్ని, చంద్రుని వంటి చల్లదనాన్ని, వెన్నెలను ఇవ్వగలిగిన దివ్యమైన ముఖారవిందం కలిగిన వాడు. రంగేమో నల్లటి మేఘం వంటి రంగు. నల్లటి మేఘం చల్లని పవనాలను కలిగి అమృతాన్ని వర్షిస్తుంది. చంద్రుడికే అమృతాన్ని ఇచ్చి ఆనందింపజేసే పరమాత్మ మానవులు మనకెందుకు ఆనందాన్ని ఇవ్వడు?
పురుష సూక్తం ప్రకారం విరాట్ పురుషుని కనులే సూర్యుడు, మనసే చంద్రుడు. పరమాత్మ కనులకు సూర్యుడు, మనసుకు చంద్రుడు ప్రతీకలు. తాను కళ్ళు తెరిచి నిద్ర లేపితే గాని లేవని తామస నిద్రపోతుంటారు జీవులు. కనుక గోపికలు చేసే వ్రతం ఎవరి కోసం? స్వయంగా పరమాత్మ కోసమే కదా. మరి ఆ వ్యక్తి గోపికలకు వర అనే వాద్యాన్ని ఇస్తాడట. ఆయనే నారాయణుడు. వర అంటే వాద్యం, మోక్షం. సూర్యచంద్రుల్లో తానుండి ప్రకాశింపజేసేవాడు. అదే నారాయణతత్వం. నారములు అంటే జీవులు, నిత్య పదార్థాలు. వాటిలో నివాసాన్ని ఏర్పరచుకున్న పరమాత్మ అతడే నారాయణుడు. ఈ నారాయణుడు వరనిస్తాడు. ఎప్పుడు? శ్రీతత్వం ఆయనను చైతన్యవంతం చెయ్యాలి. కనుక శ్రీదేవి అంశి అయిన గోదాదేవి స్వయంగా మనం కోరితే భక్తినిష్టలతో వ్రతం చేస్తే అతడు తప్పక మనకు వరనిస్తాడంటున్నది. గొల్లలు ఉపయోగించే సిద్ధించే వాయిద్యమే వర శబ్దం, ఓంకారనాదం. ఆ నాదతత్వాన్ని అందించేవాడే పరమాత్మ. గోపికలకు గోదాదేవికి కావలసింది ఆ వర మాత్రమే. అదే ప్రణవస్వరూపమైన వర. వెదురును వేణువుగా ప్రణవనాదాన్ని పలికించే ఆ కృష్ణ పరమాత్మకి దీన్ని ఇవ్వగల శక్తి ఉంది. శూన్యమైన శరీరానికి వెదురు కర్ర ప్రతీక. అందులో పలికే మధుర జీవన రాగమే పరమాత్మ పలికించే వేణునాదం. పరమాత్మ తాకితే వెదురు వేణువుతుంది. కనుక ఆ ఫలాన్నిచ్చే వ్యక్తి స్వయంగా శ్రీమన్నారాయణుడే. వరవాద్యం ప్రణవానికి, ఓంకారానికి, జ్ఞానానికి ప్రతీకం. మరి ఈ వ్రతం చేయటం వల్ల కలిగే ఆనందం ఏంటి? ఈ వ్రతం చేయటం వల్ల గోపికలకు గోదాదేవికి కలిగే ఆనందం, మనం చేసే వ్రతాన్ని చూసి లోకాల్లోని జనమంతా పొగుడుతూ ఆనందిస్తారు. ఆ విధంగా మనం వ్రతం చేయాలి. కనుక అందరూ కూడా ఈ వ్రతంలో వచ్చి చేరండి సుమా అంటూ పిలుస్తుంది గోదాదేవి. తండ్రి ప్రేమను పొందడానికి నేను ఉపాయం చెప్తాను రండి అని పిల్లలకు చెప్తున్నది. అందుకు క్షేత్రాన్ని ఎన్నుకున్నది. అదే శ్రీ విల్లువుత్తూరు చెల్లులందరినీ గోపికలుగా భావించుకుంటుంది. ఈ ఆత్మజ్ఞానం కోసం సాత్విక భక్తి స్నానం చేసి రండి, నిష్కామ కర్మ కోరండి. ఈ కర్మ మీకోసం కాదు అంటున్నది గోదాదేవి. కోరికలన్నింటినీ వదలి లోకక్షేమం కోసమే వ్రతం చేయరండి. అప్పుడు వరణ పొందవచ్చు. మోహంలో మునగక ఆత్మజ్ఞానాన్ని పొందాలి. పరమాత్మను పొందే స్థితి అదే అని గోదాదేవి అంతరంగా వర అనే పేరుతో సంకేతించి చెబుతున్నది.
పౌరాణిక కథలనే కాకుండా తాత్విక జ్ఞానాన్ని అంతరంగా బోధిస్తూ మానవులకు జాగృతం చేసి నిష్కామ కర్మయోగాన్ని చేయమంటున్నది గోదాదేవి ఈ తిరుప్పావై ద్వారా. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరు.